నార్కల్ జిల్లా పెంట్లవెల్లికి చెందిన బంగారం వెండి దుకాణాల వ్యాపారస్తులు హైదరాబాద్కు వెళ్లి అక్కడ కొంత బంగారం వెండి కొని పెంట్లవెల్లిలో తీసుకొచ్చి వస్తువులను తయారు చేసి అమ్ముకుని వ్యాపారం చేస్తుండేవారు. ఇదే క్రమంలో 6/3/2025 నాడు హైదరాబాద్ వెళ్లి బంగారు తీసుకొస్తుండగా వారిపై నిఘా పెట్టిన కొంతమంది దుండగులు పక్కా ప్లాన్ వేసి బంగారం దొంగలించాలని పథకం పన్నారు. అంకిరావుపల్లి గ్రామ శివారులో కేఎల్ఐ కాల్వ బ్రిడ్జి వద్ద అడ్డంగా కొన్ని రాళ్లను ఉంచి కారు మెల్లగా ఆగడంతో వారిపై దాడి చేయడంతో డ్రైవర్ ఒక్కసారిగా కారును దబాయించి ముందుకు వెళ్లడం వలన వారు వారి నుంచి తప్పించుకోవడం జరిగింది. ఇటు విషయంలో కొల్లాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసుకున్నారు. అయితే జిల్లా SP ఆదేశాల మేరకు నార్కల్ డీఎస్పీ, కొల్లాపూర్ సిఐ, ఎస్ఐలు తన సిబ్బందితో కలిసి ఆ నిందితులను పట్టుకోవడం జరిగింది. ఇటు విషయంపై శనివారం నాడు జిల్లా SP మీడియా సమావేశం నిర్వహించారు.
ఈరోజు మన కొల్లాపూర్ సర్కిల్ పోలీస్, నాగర్ కర్నూలు డిస్టిక్ ఒక డకైతీ అండ్ ప్రాపర్టీ ఆఫెన్స్ గ్యాంగ్లో పట్టుకున్నారు. ఈ గ్యాంగ్ మన డిస్టిక్లో కొల్లాపూర్ పోలీస్ స్టేషన్లో ఒక డకైతీ ఆఫెన్స్లో ఇన్వాల్వ్మెంట్ అయింది. ఈ 6 మార్చ్, ఈ నెల 6 మార్చ్లో ఇది డకైతీ మన కొల్లాపూర్ పోలీస్ స్టేషన్ లిమిట్లో అంకిరావుపల్లి విలేజ్ కేఎల్ఐ కెనాల్ దగ్గరికి జరిగింది. ఇష్యూ అంటే ఈ పెంట్లవల్లి మండల్ నుంచి రెగ్యులర్గా కొంతమంది జ్యువెలర్స్ ప్రతి థర్స్డే హైదరాబాద్లో ఈ gold items, silver items purchase చేయడానికి పోతున్నారు. ఈ టైంలో ఒక పెంట్లవల్లి నుంచి లోకల్ ఒకటి ఆఫెండర్ సాయి కుమార్ ఈ రెగ్యులర్గా ఫాలోఅప్ చేస్తున్నారు. ఈ జ్యువెలర్స్ ఇప్పుడే హైదరాబాద్లో పోతున్నారు, ఇప్పుడే వస్తున్నారు. సో అదే ఇన్ఫర్మేషన్ ఈ సాయి కుమార్ ఒకటి అక్యూజ్ గిర్ధర్కి చెప్పారు. అండ్ ఈ గిర్ధర్ అక్యూజ్ ఈ క్రైమ్లో ఇన్వాల్వ్ అయ్యి మెయిన్ అక్యూజ్ బోలేమని బాబు అండ్ బోలేమని అంజీ ఈ ఇద్దరికి చెప్పారు. సో అప్పుడే ఈ రెగ్యులర్గా వాచ్ పెట్టి ఈ 6 మార్చ్లో ఈ అందరూ ఆల్మోస్ట్ 9 ఆఫెండర్స్ ఉన్నారు. దీంట్లో 2 మెంబర్స్ వాళ్ళ విక్టిమ్లో ఫాలో చేసి హైదరాబాద్ వరకు పోయారు. విక్టిమ్ వెహికల్ బలెనో కార్కి అక్కడ హైదరాబాద్ నుంచి ఫాలో చేసి ఈ అక్యూజ్ ఇద్దరు హైదరాబాద్ నుంచి ఎర్టిగా కార్లో వచ్చారు. ఇప్పుడే మన నాగర్ కర్నూలు డిస్టిక్లో వచ్చి తర్వాత ఈ మంథటి చౌరస్తా దగ్గరికి ఇంకా ఒకటి అక్యూజ్ అదే అక్యూజ్ కార్లో యాడ్ అయ్యారు. అక్కడ నుంచి ముగ్గురు మన విక్టిమ్ కార్కి ఫాలో అప్ చేసి ఈ అంకిరావుపల్లి దగ్గరికి కేఎల్ఐ కార్నర్ దగ్గరికి అక్కడ రోడ్లో అడ్డం పెట్టి, సిమెంట్ బ్లాక్ అడ్డం పెట్టి అక్కడ డకైతీ ప్లాన్ చేశారు. సో అప్పుడే ఈ విక్టిమ్ కార్ స్పీడ్ స్లో అయిన తర్వాత ఈ అక్యూజ్ మెంబర్ అక్కడ కార్ పైన రాలి కొట్టారు. తర్వాత ఈ పెద్ద కత్తి తీసుకుని ఈ విక్టిమ్ పైన అటాక్ చేయడానికి ట్రై చేశారు. సో అప్పుడే ఈ విక్టిమ్ వెహికల్ డ్రైవర్ ఎవరున్నారు రాజ్ కుమార్, వాళ్ళు కొంచెం అలర్ట్గా అయ్యి అక్కడ నుంచి స్పీడ్గా ఎస్కేప్ అయ్యారు. సో ఈ ఎస్కేప్ టైంలో ఒకటి అక్యూజ్ అఖిల్కి కూడా ఇంజురీ అయింది, అది కార్ డాష్ ఇంజురీ అయింది. సో ఈ అన్ని మొత్తం గ్యాంగ్ అప్పుడే నుంచి అబ్స్కాండింగ్లో ఉన్నారు. సో మన డిఎస్పి నాగర్ కర్నూలు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో అండ్ తర్వాత సిఐ మహేష్ కొల్లాపూర్ సిఐ ఆధ్వర్యంలో ఈ 2 టీమ్స్ ఫామ్ చేసి, ఒకటి SI Rishikesh team plus SI Raman Goud team form చేసి రెగ్యులర్గా ఈ అక్యూజ్లో పట్టుకోవడానికి ట్రై చేశాము. సో ఇప్పుడే ఫైనల్గా ఈ మొత్తం అక్యూజ్ మన ఈ కేసులో దొరికింది. ఈ అక్యూజ్ పేరు టోటల్ 9 మెంబర్స్ ఇన్వాల్వ్మెంట్ అయింది. అది మెయిన్ అక్యూజ్ బోలేమని బాబు, వాళ్ళు శ్రీనివాస్పూర్ కాలనీ వనపర్తి నుంచి. తర్వాత బోలేమని అంజు, వాళ్ళు కూడా బ్రదర్స్, అది A1కి బ్రదర్స్, వాళ్ళు కూడా శ్రీనివాస్పూర్ కాలనీ వనపర్తి నుంచి. తర్వాత నందిమల్ల హరిగణేష్ హైదరాబాద్, యత్త రవి హైదరాబాద్, కొత్తపాకుల శ్రీకాంత్ వనపర్తి డిస్టిక్, భువనగిరి గిరిధర్ నాయుడు మన పెంట్లవల్లి, విందోటి సాయి కుమార్ పెంట్లవల్లి అండ్ ఇంకా 2 అక్యూజ్ హరికృష్ణ అండ్ అఖిల్ ఇప్పుడే అబ్స్కాండింగ్లో ఉన్నారు. సో ఈ మొత్తం అక్యూజ్లో ఇప్పుడే పట్టుకొని మన డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్ చేశాము. ఈ ఇన్వెస్టిగేషన్లో దాదాపు ఈ A1, A2, A5 ఈ 4-5 మెంబర్స్ రెగ్యులర్గా మన డిస్టిక్లో, నాగర్ కర్నూలు డిస్టిక్లో మరియు వనపర్తి డిస్టిక్లో చాలామంది ప్రాపర్టీ ఆఫెన్స్లో కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది. సో ఇప్పటి వరకు మన నాగర్ కర్నూలు డిస్టిక్ నుంచి 4 కేసెస్, కొల్లాపూర్ పిఎస్ నుంచి 4 కేసెస్, తర్వాత పెంట్లవల్లి నుంచి ఒకటి, పెద్ద కొత్తపల్లి పిఎస్ నుంచి ఒకటి అండ్ నాగర్ కర్నూలు నుంచి ఒకటి గ్రేవ్ కేసు కూడా డిటెక్ట్ అయింది. సో మన డిస్టిక్లో టోటల్ 7 కేసులో ప్రాపర్టీ ఆఫెన్స్లో వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ ఉంది. ప్లస్ వనపర్తి డిస్టిక్లో కూడా వాళ్ళు దాదాపు 17 కేసెస్లో ఉన్నారు. సో ఇది డకేతి ప్లస్ టోటల్ 24 కేసెస్లో ఈ గ్యాంగ్ ఇన్వాల్వ్మెంట్ ఉంది. సో ఇప్పుడు ఈ గ్యాంగ్ నుంచి మన total 10 tolas gold item recover చేశాము. తర్వాత 22 తోలాస్ సిల్వర్ ఐటమ్ కూడా రికవర్ చేశాము. వాళ్ళ నుంచి ఒకటి car, 2 motorcycle and 7 cell phone కూడా సీజ్ చేశాము. సో ఈ మొత్తం గ్యాంగ్లో ఇప్పుడే ప్రాపర్గా వాళ్ళ క్రైమ్ వాళ్ళ రికార్డ్ కంప్లీట్ చేసి ఈ రోజు జ్యుడిషియల్ రిమాండ్ కూడా పంపించేస్తున్నాము. మళ్ళీ వాళ్ళకి పోలీస్ కస్టడీ తీసుకొని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తాము. సో ఈ మొత్తం పనిలో మన డిస్టిక్ పోలీస్ చాలా మంచిగా పనిచేశారు. డిఎస్పి శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో సిఐ కొల్లాపూర్ మహేష్, తర్వాత ఎస్ఐ రిషికేష్, ఎస్ఐ రమన్ గౌడ్ అండ్ వాళ్ళ అందరూ క్రైమ్ పార్టీ టీమ్స్ చాలా మంచిగా పనిచేసి ఈ ఒక పెద్ద కేసుకి డిటెక్ట్ చేశారు. సో నా సైడ్ నుంచి కూడా అందరికీ అభినందనలు చెప్తున్నాను. అండ్ ఈ మొత్తం రికవరీ అండ్ ఆల్ this వీళ్ళు ప్రాపర్గా ప్రొసీడ్ చేసి ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తాము. Thank you.